జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు సీపీఐ మద్దతిస్తుందని సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో సీపీఐ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చాడ వెంకటరెడ్డి మాట్లాడారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అమలు కోసం అఖిలపక్ష నాయకులను సీఎం రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి మోడీ వద్దకు తీసుకెళ్లారన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అయితే సంతోషమని, లేకుంటే స్థానిక ఎన్నికలు వెంటనే జరపాలన్నారు. సీపీఐ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఖమ్మంలో డిసెంబర్ ఇరవై ఆరున వంద సంవత్సరాల సీపీఐ దేశవ్యాప్త ముగింపు ఉత్సవాన్ని నిర్వహిస్తామన్నారు.
కానీ ఇవాళ తెలంగాణలో దాదాపు ఇరవై ఇరవై ఆరు ఏళ్ళు ఇరవై ఇరవై నెలలు గడుస్తూ ఉందంటే సంవత్సరం అంతా దాటి దాటిపోయింది. ఏమైపోతుంది? డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ఏం చెప్తుంది? డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ఏం చేస్తున్నారు? విధిగా జరపాలనే రాష్ట్రాలు స్థానిక సంస్థల హక్కులు హరించద్దని, అవి కూడా స్థానిక ప్రభుత్వాలే ఐదేళ్ళకి తప్పనిసరిగా జరగాల్సిందే, జరపలేదు. ఇప్పుడు నలభై రెండు శాతం బీసీ పేరుతో ఇప్పుడు పెండింగ్ పడిపోయినందువల్ల ఇప్పుడు ఏమైపోయింది? ఎన్నికలు జరుగుతాయా జరగా? త్రి త్రిశంకు స్వర్గంలో ఊగిసలాడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఇది చాలా అన్యాయంగా ఉన్నది. మరి ఇప్పుడు ఇంకా మీనం మేషం లెక్కలకు పెట్టకుండా కోర్టు కూడా పాత పద్ధతిలో ఎన్నికలు జరుపుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. అందుకని నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు నలభై రెండు శాతం శాసనసభ చట్టం తెచ్చారు. నరేంద్ర మోడీ ద్వారా అపాయింట్మెంట్ అయిన గవర్నర్ దాన్ని పెండింగ్లో పెట్టాడు, ఆమోదించలేదు. ఆర్డినెన్స్ కూడా పెండింగ్ ఆమోదించలేదు. రాష్ట్రపతి ఉన్నటువంటి బిల్లు పెండింగ్లో ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ దగ్గరికి ఆల్ పార్టీస్ తీసుకెళ్ళి ఓ రకంగా దీన్ని తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా కాలయాపన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాం. ఏదైనా అక్కడ తేల్చుకొని ఎన్నికలకు సన్నద్ధ చేయాలి. ఎన్నికలు వీలైనంత తొందరగా నలభై రెండు శాతం వస్తే సంతోషపడేది కమ్యూనిస్టులే, మేమే సంతోషపడతాం. కానీ దాన్ని సాధించడానికి చేయాల్సిన ప్రయత్నాలు చేయండి. ఒకవేళ కాకపోతే ఎన్నికలైతే ఆపద్దని చెప్పి తప్పనిసరిగా ఎన్నికలు జరపాల్సిన అవసరం ఉంది. దానిపైన సాధించడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సిపిఐ ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈ శ్రీనివాస్ యాదవ్కు, నవీన్ నవీన్ యాదవ్కు నవీన్ యాదవ్కు మేము మద్దతు ఇస్తా ఉన్నాం. ఇప్పటికే ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో చాలామంది బోరబండలో ఇక్కడ అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ గుర్తుకు చేకూర్చి ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.